నమస్తే అండి, నా పేరు డాక్టర్ రఘు. నేను dheeran Medicare హాస్పిటల్లో ఆర్థోపెడిక్ సర్జన్ని. dheeran Medicare hospital emmiganurలో ఉంది. ఈరోజు వచ్చి మన దగ్గర ఒక పెద్ద ఆవిడ శంకరమ్మ అని చెప్పి, ఆమె డెబ్బై ఐదు సంవత్సరాలు, ఆ, కదిరికొండ ఆ, గ్రామం నుంచి వచ్చింది ఆమె. ఆమెకు వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు. ఉమ్, ఆమెకు వచ్చి కుడివైపు మక్కెముక ఇరిగింది. మక్కెముక ఇరగడం వల్ల వాళ్ళు మా మీద నమ్మకం పెట్టి ఇక్కడ మన హాస్పిటల్ రావడం జరిగింది. ఆమెకు ఆ, డాక్టర్ NTR వైద్య సేవ ద్వారా మేము ఉచితంగా ఆపరేషన్ చేసినాం. ఛాలెంజింగ్స్ ఏమిటంటే ఈ విషయంలో ఆమె వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు, రక్తం తక్కువ ఉండే, ఎముక కూడా వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాల వయసుకి మెత్తగా అయిపోయి పీస్ పీస్ అయిపోయింది. దానికి మేము ఆపరేషన్ చేయడం జరిగింది. ఆపరేషన్ బాగా సక్సెస్ అయింది. పేషెంట్ అయితే బాగా ఉన్నారు. ఈ ద్వారా నేనేం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నానంటే, dheeran Medicare hospital emmiganurలో ఉండేది. దీంట్లో వచ్చి మేము ఎట్లాంటి రిస్క్ కేసులైనా తీసుకుని పేషెంట్కి మంచి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ప్రజలంతా దీన్ని ఫెసిలిటీని వాడుకోవాలని చెప్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Sir, మాది కర్నూలు డిస్టిక్, డోన్ తాలూకా, కృష్ణగిరి మండలం, కొట్టకొండ గ్రామం మాది. మా అత్తగారు ఇక్కడ నందవరం emmiganurకి వచ్చేటప్పుడు పత్తికొండలో పాస్ పోయడానికని బస్ స్టాండ్లో పోయింది. ఒక రాడు తగిలి కింద స్లిప్ అయి పడిపోయింది. కొద్ది చిన్నిలో చిన్ని జరిగిందని ఇక్కడ వచ్చి మెడికల్ హాస్పిటల్ వచ్చి చూపించినాము. రఘు సార్ కలిసి చిన్ని విరిగింది, కొద్దిగా ఆపరేషన్ చేయాలని చెప్పినాడు సార్. నిన్న ఉదయం ఆరు గంటలకి ఆపరేషన్ థియేటర్ తీసుకుపోయినారు. తీసుకొచ్చి నేను పది గంటలకి ఆపరేషన్ అయిపోయింది. తర్వాత ఇది ఐసీయూలో పెట్టినారు. సాయంత్రం ఈవినింగ్ ఆరు గంటలకి మాకు వార్డుకి చేర్చినారు. NTR ఆరోగ్యశ్రీ ద్వారా మాకు ఆపరేషన్ జరిగింది. సక్సెస్ చేసిన దానికి రఘు సార్ గారికి ధన్యవాదములు. Thank you sir.